హలో అండి, రోజు అవే దోశలు తిని తిని బోర్ కొడుతుంది అని ఈరోజు ఇలా ravva dosa ట్రై చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ పోసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది మజ్జిగ పులుసులాగా చాలా పల్చగా ఉండాలి. బ్యాటర్ ఎంత పల్చగా ఉంటే దోశలు అంత బాగా వస్తాయి. సో మీకు ఒకవేళ బ్యాటర్ అనేది థిక్గా అనిపిస్తే మళ్ళీ ఇంకొక కప్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కావాలంటే క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కాసంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్కి అతుక్కోకుండా ఉండడానికి ఫస్ట్ ఆయిల్ పెట్టాలి. ఇప్పుడు దోశ గరిటెతో కానీ లేదా గ్లాస్తో కానీ బ్యాటర్ని ప్యాన్కి మొత్తం వేసుకోవాలి. ఇది కాలడానికి కొంచెం టైం పడుతుంది. సో మీకు కావాలంటే ఎక్స్ట్రా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ ravva dosa చట్నీలోకి కానీ ఆలు కుర్మాలోకి కానీ చాలా బాగుంటుంది.